La vida, la vida es un carrusel. Vamos a disfrutarla.
Guys మనం అయితే మళ్ళీ fishing వచ్చాం అనమాట కాలువకి. కాలువ వదిలినంతసేపు ఇంక మనం కాలువలోనే ఉంటాంలేండి ఆల్ టైము. 3 ఫీడర్లు వేసాం మళ్ళీ రెగ్యులర్గానే. ఈరోజు అసలు ఏం చేపలు పడతాయో చూద్దాం, ఓకేనా ఫ్రెండ్స్. మనకైతే చేప పడింది, డబ్బా తిరిగింది, కాకపోతే మనకి ఛాన్స్ కుదరలేదు క్యాప్చరింగ్. చూద్దాం. ఇక్కడ తూటాకులో ఎత్తుకెళ్ళిపోయింది అనమాట. చూడండి మా ఇరికిచ్చేసింది గాయస్. చేప అయితే ఉంది, ట్రై చేద్దాం ఉండండి లాగడానికి. మన రచ్చంగా తూటాకులోకి ఎత్తుకెళ్ళిపోయింది అనమాట. చేసేదేం లేదు, అత్త వచ్చింది పోతే పోయింది అనుకోవడమే. ఓకే పోయిందనమాట చేప. చేప పోయింది మొత్తానికి. పెద్దది కాదులేండి పడింది మనకి. చూద్దాం, డబ్బా అయితే లాగిందనమాట. ఈ తూటాకులోనే ఎత్తుకెళ్ళి వస్తున్నాయి. ఓ పెద్ద చేప ఇది, కానీ తూటాకులోకి ఎత్తుకెళ్తుంది. తూటాకు నుంచి ఎలా తప్పియాలో అర్థం కావట్లే నాకు. ఏం చేపో తెలియదు. ఏం చేప ఇది? కింద పక్కకు మాత్రం దిగట్లా.
ఏం చేయాలో నాకు అర్థం కావట్లా, కానీ పెద్దదే. ఏ ఉంది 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 చేప ఉంది. ఓ అమ్మ పంకజ్ జల్ల ఇది అనుకోలేదు, కాకపోతే ఉందన్నమాట. పంకజ్ జల్ల అనుకోలేదు అనమాట, కానీ పంకజ్ జల్ల ఉంది. నాయనా 3 ఉంటుంది అనుకుంటా, 2 నుంచి 3 లోపు జల్ల పడింది. ఓకే, దీన్ని అయితే నీళ్ళు వేసుకుంటా. సరే గైస్, ఇంకా ఏం చేపలు పడతాయి చూద్దాం. రైట్, ఇంకో చేప పడింది, లాగింది. చూద్దాం అసలు ఏం చేప. ఇదేం చేప? ఇది పంకజ్ జల్లే. ఇది వెళ్ళి ఇంకో ఫీడర్ తగిలించుకొని వచ్చింది వస్తుంది. ఏం చేస్తాం.
ఒక మెలిక అయితే వేసేసుకుంది. వేరే ఫిటర్లకు వేసుకోవడం వల్ల మనకు తీయడాకైతే ఇబ్బంది అవుతుంది మళ్ళీ. రైట్, మొత్తం తీసాంలేండి. జాగ్రత్తగా పట్టుకోండి, ఈ ముళ్ళు ఉన్నాయి కదా, రంపాల్లో గుచ్చుకుపోతాయి. సేఫ్, బీ సేఫ్. ఈ చేపను తీసేటప్పుడు వెరీ కేర్ఫుల్. ఓకే రైట్, ఇంకా ఏం పడతాయో చూద్దాం. ఇంకో చేప పడింది అనమాట. డబ్బా ఎమ్మటనే లాగింది. ఏంది తలకాయ నొప్పి. ఇదేం చేప చూద్దాం. మళ్ళీ జల్లే పడింది. వేయడం ఆలస్యం అన్నట్టుంది. జస్ట్ ఇప్పుడే వేసా చిక్కు తీసి.
ఫ్రెండ్స్, మనకైతే చేప అయితే పడింది అనమాట. వైరుని చూడండి ఎలా కదుపుతుందో. కొంచెం చిన్నది అయి ఉండొచ్చు, అందుకే అలా కదుపుతుంది. వారణ. ఈరోజు జల్లలు తెగపడుతున్నాయి ఫ్రెండ్స్. ఓ ఓ కొంచెం చిన్న జల్ల అనమాట. ఇది ఒక అరకిలో అలా ఉంటుంది. కరెక్ట్. డబ్బా అయితే లాగేసింది. బాబోయ్. ఏం చేప ఇది, మధ్యలోకి వెళ్ళిపోయింది గైస్. ఆహా, ఇదేం చేప ఇది? జల్లే జల్ల జల్ పంగస్ పంగస్. పంగస్ కాదు గైస్, చిత్రే పడింది మనకి. పంగస్ అనుకున్నాను, మంచి సైజే పడింది అనుకోవాలి. పర్వాలేదు.
చెప్పులు ఇరుక్కుపోయింది వైరు చెప్పులకి. ఈ చెప్పులతో ఇది తలకాయ నొప్పి అయిపోయింది. ఓకే, ఇదిగోండి చిత్ర పడింది. ఒక హాఫ్ కేజీ పైన అలా ఉంటుంది అనమాట. ఓకే రైట్, ఇంకా ఏం పడతాయి చూద్దాం. ముళ్ళు కూడా చూడండి, జస్ట్ అంచమ్మట వేసుకొని ఆగింది. జస్ట్ ఇక్కడ అదృష్టవంతుడనే చెప్పాలి. ఓకే రైట్ ఫ్రెండ్స్, మనకి ఇంకో చేప పడింది అనమాట. ఇది పెద్దదే. ఏం చేప అనేది ఇది చాలా లోపలికి ఎత్తుకెళ్ళిపోయింది. అర్రే పెద్ద చేప మిస్ గాయస్, రాగండి మిస్ అయిపోయింది గాయస్. చా ఫ్రెండ్స్, మనకి ఇంకో చేప పడింది. అమ్మ అడుగున తగులుకుందరు. అర్రే పోయింది. మనకి ఇంకో చేప పడింది. అక్కమ్మ ఏం చేప ఏంటిది? చిత్రే పడింది, పోయిందా? పోలా పోలా పోలా, దా పైకి వచ్చే. అయ్యా పోలేదులే గాయస్. ఇది పెద్ద చిత్రే ఇది కూడా కొంచెం. ఓకే ఫ్రెండ్స్, మనకి ఇంకో చేప పడింది. చాలా పెద్ద అనమాట ఇది, మామూలు సైజు లేదు. అర్రే డబ్బా వెళ్ళిపోతుంది, చాలా పెద్దది. ఏం చేప మరి ఎదురెత్తుంది. ఏం చేప అనేది తెలియట్లా, కనపట్లేదు అసలు కంటికి. చూద్దాం.
ఏం చేపే కంటికి కనపట్లా. ఓ అంకమ్మ, ఓ పెద్ద రాగిని పడింది. రాగండి రాగండి రాగండి, జాగ్రత్త జాగ్రత్త జాగ్రత్త. ఓడిపోయింది, దీన్ని మాత్రం మిస్ చేయను నేను, అసలు పోగొట్టే ఛాన్స్ లేదు. ఆల్రెడీ ఓడిపోయింది కాబట్టి దీన్ని జాగ్రత్తగా అడిగాల. సో మంచి సైజు పడింది గాయస్. ఎడితేద్దాం చేపను అర్థం కావట్లా నాకు. అదే తిరగమడమా కాదు, తిరగబడితే చేప పోద్ది అనమాట. సో జాగ్రత్తగా తీయండి, ఒక అడుగు నీళ్ళలో వేయండి అవసరమైతే.
మీకు ఆ ప్లేస్ గురించి ఐడియా ఉంటే మాత్రమే నీళ్ళలో అడిగేయండి, లేదంటే ఏమాకండి, మళ్ళీ చాలా ప్రమాదాలు జరుగుతాయి. సో జాగ్రత్త, ఎప్పుడైనా నీళ్ళలో పెద్ద చేప పడినప్పుడు ఒక అడుగేసేటప్పుడే జాగ్రత్తగా చూసేయండి. లోతు లేదనుకుంటేనే వేయండి ఎక్కువ, లేదంటే ఏమాకండి, ఓకేనా?
ఒకటి పోగొట్టా, ఇది పోగొట్టా, ఇంకోటి దాన్ని ఫిక్స్ అయిపోయినాను అంతే. వచ్చేసింది, సూపర్ ఉంది రాగండి మాత్రం. 3 కిలోలు లాగా ఉంటుంది అనుకుంటా. చూడండి అసలు మామూలు సైజు లేదు. నైస్. ఇందాడ ఒకటి పోయింది గాయస్, ఇదే సైజు పోయింది. నైస్, రాగండి మాత్రం అదిరిపోయింది అంతే. డైరెక్ట్ నోట్లో హుక్ అయింది. Super size. Okay right, ఆపలైతే వేసేసుకుంటా. ఓకే, మనకి ఇంకో చేప పడింది అనమాట, డబ్బా లాగింది. వస్తున్నా ఉన్నావా లేవా, ఉందో లేదో తెలియట్లా, కానీ ఇరుక్కుపోయిందనమాట. నేను చేసేదేముంది, బలంగా లాగాలి. ఓకే తెప్పించాం, ఉంది చేప ఉంది. రైట్, ఏం చేప చూద్దాం. మళ్ళీ ఎక్కడ ఇరుక్కుందా? ఓకే ఉంది, చేప ఉంది. ఇది అడిగమ్మట అడిగమ్మట ఎత్తుంది. ఏంటిది ఇది? చేప చిత్రే అనుకుంటా. చిత్రే గైస్, పోనీలేండి.
ఓ ఓ నీళ్లు కొట్టేసింది మొహం మీద, తప్పించుకోనివ్వకూడదు. ఇదిగోండి మొత్తానికి చిత్రే పడింది ఒకటి. ఇది ఒక కేజీ ఉంటుంది. కరెక్ట్. చిత్రే. ఎందుకు మా ఎంత లోపలికి వేస్తున్నావు?
సో గాయస్, మనకి ఇంకో చేప పడింది అనమాట. మనకు పడిన డ్రాగన్ నేను ఫంగస్లు అయితే మా మామకి ఇచ్చేది పంపించేశాను. సో చిత్రాలు అయితే మనం ఉంచుకుందాం అనమాట. ఇదిగోండి, ఇప్పుడు కూడా మనకు ఒక చిత్రే పడింది. సో అన్ని చేపలు ఒక చోట పెట్టి వీడియో తీయడం కుదరలా. ఇదే మనకు పడిన లాస్ట్ fish. సో ఈ వీడియో అయితే ఇంతే అనమాట. మళ్ళీ మనం నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.